హైదరాబాదులో ట్రాఫిక్ సమస్యను చెక్ పెట్టడానికి, అంటే ఈ ట్రాఫిక్ సమస్య ముఖ్యంగా IT corridor, అలాగే కేబీఆర్ పరిసర ప్రాంతాలు, పాత ముంబై రోడ్లో చాలా ఎక్కువగా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే road number Banjara Hills road number twelve నుంచి గచ్చిబౌలి శిల్పా లేఅవుట్ వరకు ఒక ఎక్స్ప్రెస్ హైవే గతంలో నిర్మించారు కదా, మెహదీపట్నం నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు ఉన్న ఎక్స్ప్రెస్ హైవే లాగే ఇక్కడ కూడా ఆరు లైన్ల ఒక రోడ్ నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆ బాధ్యతను హెచ్ఎండిఏకి అప్పగించింది. అయితే ఈ ఏదైతే బంజారాహిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్ నుంచి ఈ దారిలో ఈ ఫిలిం నగర్ ఉంది, అలాగే ఈ జడ్జెస్ కాలనీ ఉంది, దుర్గం చెరువు, టీ హబ్ మీదుగా ఈ లేన్ రాబోతుంది. ఒక ఆరు నుంచి ఏడు కిలోమీటర్ల పరిధిలో స్టీల్ బ్రిడ్జ్ ఏర్పాటు చేసి అవసరమైన చోట్ల అండర్ పాస్లు ఏర్పాటు చేయాలని అధికారులు ఆలోచిస్తున్నారు. ఇది కనుక అమల్లోకి వస్తే ట్రాఫిక్ సమస్య చాలా వరకు తీరిపోతుంది. నేరుగా ఓఆర్ఆర్కి డైరెక్ట్గా చాలా తక్కువ టైమ్స్లోనే సిటీ మధ్యలో నుంచి ఓఆర్కి చేరుకోవచ్చు.